దసరా స్పెషల్ చాలా వెరైటీ వస్తూ ఉంటుంది చూడండి. ఈ టైప్ ఇవన్నీ brocade, Banaras item, Kanjeevaram, all varieties ఉన్నాయి పట్టులో. ఇది బనారస్ సిల్క్, ఇది చాలా గ్రాండ్. ఇటు పెళ్లి సారీస్ కానీ మంచి గ్రాండ్ వస్తుంది. ప్యూర్ పట్టు పన్నెండు డెబ్బై స్టార్టింగ్ రేట్ వస్తుంది. ఇది చూడండి, ఇవన్నీ మొత్తం ఇప్పుడే ఓపెన్ చేసిందా. ఈ టైప్ డిజైనర్స్ బ్లౌజ్ ముప్పై ఆరు నుంచి స్టార్టింగ్ రేట్ ఉన్నాయి. ఇది చూడండి, ఇవన్నీ మీకు పన్నెండు వందలు పదమూడు వందలు అట్లా వస్తుంది. ఈజీగా మీరు మూడు వేలు నాలుగు వేలు అట్లా సేల్ చేయొచ్చు, అంత గ్రాండ్ ఉన్నాయి. కాటన్ చాలా వెరైటీ ఉన్నాయి. ఒక శాంపుల్గా రెండు మూడు ఐటమ్ చూపిద్దాం మీరు చూడండి. సారీస్ మొత్తం ఈ టైప్ డిజైన్ వస్తుంది, బాటిక్ ప్రింట్ పైన వస్తుంది. డోలా స్టార్టింగ్ రేట్ మీకు టూ సెవెంటీ నుంచి స్టార్టింగ్ రేట్ ఉన్నాయి. నమస్కారం అండి, మాయా టెక్ secunderabad. మన అడ్రస్ వచ్చేసి Mahakali temple, Mahakali temple back side సందిలు ఉన్నాయి. ఆ సందిలో తంబాకు బజార్ ఎవరిని అడిగితే తంబాకు బజార్, తంబాకు బజార్ మన షాప్ ఉన్నాయి. ఇంకా ఏమో కన్ఫ్యూజ్ ఉంటే దానిపైన స్క్రీన్ పైన నెంబర్ కూడా ఉన్నాయి, కాల్ చేస్తే మేము లొకేషన్ కూడా పెడతా. ఇక్కడ మన ఇక్కడ ఆడ వచ్చి మీరు కాల్ చేస్తే మన మనిషిని పంపిస్తారు, పికప్ కూడా చేస్తాను. మళ్ళీ స్పెషల్ మన షాప్లో five percent discount, no G S T. ఈరోజు మీకు పట్టు ఐటమ్ చూపిస్తాను. మొత్తం ఈ సెక్షన్ మొత్తం పట్టు ఐటము. స్టార్టింగ్ రేట్ వచ్చేసి మీకు పన్నెండు వందల డెబ్బై నుంచి ఉన్నాయి స్టార్టింగ్. పట్టు ఐటమ్ స్పెషల్ మీకు వేరే ఐటమ్ మేము షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి. పట్టు ఐటమ్ ఓన్లీ పట్టు ఐటమ్ సింగిల్ పీస్ ఇస్తా. స్టార్టింగ్ రేట్ పన్నెండు డెబ్బై నుంచి ట్వంటీ ఇరవై వేల వరకు ఉన్నాయి. మళ్ళీ స్పెషల్ మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, దానికోసం ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. మళ్ళీ జిఎస్టీ కూడా లేదు. ఇంకా కొన్ని ఐటమ్ చూపిస్తాను చూడండి. ఇది చూడండి, ఈ టైపు చాలా వెరైటీ ఒక డిజైన్ వస్తుంది. మీకు అన్ని వెరైటీ చెప్పకలేదు రేట్స్, ఇవన్నీ వేరే వేరే రేట్లు ఉన్నాయన్నీ. చూడండి, ఈ టైప్ డిజైన్స్ వస్తుంది. ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయి, డైలీ గట్టా వస్తుంది. ఇప్పుడు సీజన్ ఉన్నాయి, దసరా స్పెషల్ చాలా వెరైటీ వస్తూ ఉంటుంది చూడండి. ఈ టైప్ ఇవన్నీ brocade, Banaras item, Kanjeevaram, all varieties ఉన్నాయి పట్టులో. ఈ టైప్ డిజైన్ వస్తుంది. ఇంకా మోడల్స్ చాలా వస్తూ ఉంటుంది. ఒక ఫ్లోర్ మొత్తం కేట్లాగ్ ఐటమ్ ఇది. ఇది చూడండి, ఇంకా డిజైన్ చాలా ఉన్నాయి. ఒక పది వెరైటీ చూపిస్తాను దీంట్లో. ఇది చూడండి, ఈ టైప్ డిజైన్ వస్తుంది. మళ్ళీ మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, దానికోసం మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. వేరే షాప్లో ఎక్కడ డిస్కౌంట్ లేదు. మళ్ళీ పట్టు ఐటమ్ ఇది మన రేట్ ఇప్పుడు ట్వెల్వ్ హండ్రెడ్ అంటే సీదా ఈజీగా మీరు టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కూడా సేల్ చేయొచ్చు. ఇవన్నీ ఇప్పుడు నాలుగు వేలు అంటే ఈ షోరూమ్లో పోతే మీకు ఫిఫ్టీన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ అట్లా రేట్ ఉంటుంది. ఇది చూడండి, ఈ ఐటమ్ చూడండి ఒకటి ఎంత గ్రాండ్ ఉంది చూడండి. ఇది బాక్స్ ఐటమ్ వస్తుంది. ఇది బనారస్ సిల్క్, ఇది చాలా గ్రాండ్. ఇటు పెళ్లి సారీస్ కానీ మంచి గ్రాండ్ వస్తుంది. ఇప్పుడు దసరా స్పెషల్ ఐటమ్ ఇవన్నీ చాలా వెరైటీ వచ్చింది. ఇప్పుడు దీంట్లో ఇంకా ఒక ముప్పై నలభై డిజైన్ ఒక శాంపుల్ చూపిస్తాను అంతే చూడండి, ఎంత గ్రాండ్ ఉన్నాయి. ఇది మన rate thirteen hundred eighty rupees only. దాంట్లో ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, జిఎస్టీ ఈజీగా మూడు వేలకి మీరు సేల్ చేయొచ్చు. దీంట్లో మంచి లాభం వస్తుంది. మళ్ళీ షర్ట్ టు షర్ట్ అనేది పోలేదు, రిటర్న్ కూడా తీసుకుంటాం మేము. ఇక్కడ చూడండి, ఇవన్నీ దాంట్లో ఈ టైప్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. ఇది ఈ టైప్ మంచి డిజైన్ వస్తుంది. దీంట్లో చాలా మోడల్స్ ఉన్నాయి. ఒక శాంపుల్ చూపిస్తాను అంతా. ఇది ఇది చూడండి, ఇంకా ఇక్కడ చూడండి, ఇవి మొత్తం దీంట్లో వెరైటీస్ డైలీ కొత్త కొత్త వెరైటీ ఇస్తాం మీకు. ఇది చూడండి, మళ్ళీ ఇప్పుడు వచ్చింది చూడండి, ఇవన్నీ పార్సల్ ఇప్పుడు ఇప్పినా మేము. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి దీంట్లో. ఇది చూడండి, దీంట్లో మీకు స్టార్టింగ్ రేట్ తక్కువ రేట్ కావాలి మీకు ఐదు వందలు ఆరు వందలు కూడా ఉన్నాయి. మళ్ళీ pattu sarees ప్యూర్ పట్టు పన్నెండు డెబ్బై స్టార్టింగ్ రేట్ వస్తుంది. ఇది చూడండి, ఇవన్నీ మొత్తం ఇప్పుడే ఓపెన్ చేసిందా. ఇక్కడ చూడండి, ఇవి మొత్తం పార్సల్ ఇప్పుడు ఇంకా ఇప్పలేదు, డైలీ కొత్త వెరైటీ వస్తూ ఉంటుంది. ఇప్పుడు మన షాప్లో ఇంకోటి మీకు మ్యాచింగ్ ఐటమ్, ఇప్పుడు పెళ్లి శారీస్కి పెళ్ళికి ఏమో పెట్టు వాళ్ళకి ఏమో కావాలి, ముప్పై ఆరు ఇంచి స్టార్టింగ్ ఉన్నాయి. డిజైన్ బ్లౌజ్, ఈ టైప్ డిజైనర్స్ బ్లౌజ్ ముప్పై ఆరు నుంచి స్టార్టింగ్ రేట్ ఉన్నాయి. ఆల్ వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, మొత్తము మ్యాచింగ్ ఐటమ్ బ్లౌజ్ పీసెస్ ఇది. మళ్ళీ lining, fall, petticoats all variety ఉన్నాయి. థాన్ లైనింగ్ ఆల్ వెరైటీస్ ఉన్నాయి. ఈ ఫ్లోర్ మొత్తం ఇది చూడండి, మ్యాచింగ్ ఐటమ్ ఇక్కడ అన్ని. మళ్ళీ ఒక్కొక్క ఫ్లోర్ ఒక్కొక్క వెరైటీస్ ఉన్నాయి. Plus five percent discount, no G S T. మంచి వెరైటీ ఉన్నాయి. మీకు ఇంకా సపోర్ట్ కూడా మేము చేస్తాను, ఎందుకంటే ఏదో షర్ట్ టు షర్ట్ సేల్ అయింది రిటర్న్ కూడా తీసుకుంటాం. మళ్ళీ కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేస్తారు కదా, ఒక ఐదు వేలు తీసుకొని వస్తాను, ఆ దాంట్లోనే ఏ వెరైటీ తీసుకోవాలి అది అని మేము చెప్తా, ఎంత రేట్ సేల్ చేయాలి అది కూడా మేము అంతా చెప్తా. మళ్ళీ షర్ట్ టు షర్ట్ రిటర్న్ కూడా తీసుకో, స్పెషల్ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, నో జిఎస్టీ. ఇది చూడండి గాగ్రా వెరైటీ, గాగ్రాలో చాలా మంచి వెరైటీ వచ్చింది ఇప్పుడు, దసరా స్పెషల్ వెరైటీ వచ్చింది చూడండి. ఇది స్టార్టింగ్ రేట్ మీకు seven hundred eight hundred starting rate ఉన్నాయి. ఇది చూడండి, ఇవన్నీ మీకు పన్నెండు వందలు పదమూడు వందలు అట్లా వస్తుంది. ఈజీగా మీరు మూడు వేలు నాలుగు వేలు అట్లా సేల్ చేయొచ్చు, అంత గ్రాండ్ ఉన్నాయి. దీంట్లో మోడల్స్ చాలా వచ్చింది. ఒక డిజైన్ ఫోర్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. మొత్తం షర్ట్ షర్ట్ తీసుకోవాలి, ఒక్కటి రెండు పీస్ ఇయర్ మేము. చూడండి ఇట్లా చాలా మోడల్స్ ఉన్నాయి దీంట్లో, ఒక్కటి రెండు లేదు, ఒక యాభై నలభై డిజైన్స్ ఉన్నాయి దీంట్లో. ఇక్కడ చూడండి చాలా డిజైన్స్ ఉన్నాయి దీంట్లో. ఇవన్నీ మీకు హోల్సేల్ రేటు, మన రేటు ట్వెల్వ్ హండ్రెడ్, బయటకు మీకు మూడు వేలు సేల్ చేయాలను. ఇది చూడండి ఈ టైప్ డిజైన్స్ చాలా రకాలు వచ్చింది దీంట్లో. ఇది చూడండి చాలా డిజైన్స్, ఇది చూడండి ఈ టైప్. ఇక్కడ చూడండి ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, అన్ని మంచి వెరైటీ. ఇన్ని జిమ్మిచ్చు పైన వర్క్ వస్తుంది, ఇవన్నీ సీక్వెన్స్ వర్క్ అట్లా మంచి గ్రాండ్ వస్తుంది. ఇప్పుడు ఈ సెక్షన్ మొత్తం cotton item, starting rate one seventy five నుంచి స్టార్టింగ్ రేట్ ఉంటుంది కాటన్ శారీస్. ఇది చూడండి ఈ టైప్ డిజైన్ వస్తుంది. కాటన్ చాలా వెరైటీ ఉన్నాయి. ఒక శాంపుల్గా రెండు మూడు ఐటమ్ చూపిద్దాం మీరు చూడండి. ఇది పళ్ళు వస్తుంది, శారీస్ మొత్తం ఈ టైప్ డిజైన్స్. మళ్ళీ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. మళ్ళీ దీంట్లోనూ మీకు ఫోర్ కలర్స్ వస్తుంది, ఫోర్ కలర్స్ కంపల్సరీ తీసుకోవాలి. ఒక రెండు పీస్ కలర్స్ అట్లా అయ్యారు, షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి. ఈ రేట్ వచ్చేసి మీకు మూడు వందల ఇరవై, దాంట్లో ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, నో జిఎస్టీ. భాగల్పూర్ సిల్క్ ఇది చాలా బాగుంది, సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఇది చూడండి, ఇది పళ్ళు, శారీస్ మొత్తం ఈ టైప్ డిజైన్ వస్తుంది, బాటిక్ ప్రింట్ పైన వస్తుంది, మంచి గ్రాండ్. ఇది ఆరు కలర్స్ వస్తుంది, సిక్స్ కలర్స్ కూడా మీకు మంచి కలర్ ఉన్నాయి. దీనిలో ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయి, శాంపుల్ చూపిస్తాను అంతే. ఈ రేట్ వచ్చి సెవెన్ ట్వంటీ, దాంట్లో five percent Bhagalpuri, original Bhagalpuri seven twenty, మరి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, నో జిఎస్టీ. ఇక్కడ చూడండి ఈ మొత్తం సెక్షన్ కలకత్తా కాటన్, పెద్దవాళ్ళ కాటన్ అన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి. మొత్తం పెద్ద కాటన్, ఇవన్నీ ఈ వెరైటీ, ఇవన్నీ కాటన్ వెరైటీ.
ఇది చూడండి, ఇది కలకత్తా కాటన్ మంచి. ఇవన్నీ షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి, సింగిల్ పీస్ అట్లా అయ్యారు. చాలా మోడల్స్ ఉన్నాయి దీంట్లో. ఒక శాంపుల్ చూపిది అంతే ఇది. ఇది చూడండి, ఇట్లా మోడల్స్ వస్తుంది ఈ టైపు. ఇట్లా పెద్దవాళ్ళు కాటన్, ఈ టైప్ చెక్స్ అంతా చాలా మోడల్స్ ఉన్నాయి. ఒక శాంపుల్ ఇవన్నీ. ఇది చూడండి, ఇవన్నీ కలకత్తా కాటన్. ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయి, అన్నీ వేరు వేరు రేట్లు ఉన్నాయి. ఇది స్టార్టింగ్ వన్ సెవెంటీ ఫైవ్ నుంచి ఆల్ వెరైటీ ఉన్నాయి కాటన్ కూడా మీకు. ఇప్పుడు చూడండి, ఇది డైలీ వేర్ సెక్షన్. ఇది స్టార్టింగ్ నూట అరవై నుంచి స్టార్టింగ్ రేట్ ఉన్నాయి. వేరు వేరు డిజైన్స్, వేరు వేరు ఐటమ్స్ వస్తుంది. చూడండి, ఇది అన్ని ఫోర్ ఫోర్ పీస్ మ్యాచింగ్ తీసుకోవాలి, సింగిల్ పీస్ అట్లా ఇయ్యరు. స్టార్టింగ్ వన్ సిక్స్టీ నుంచి స్టార్టింగ్ వేరు వేరు two hundred, two fifty, three hundred అట్లా ఉన్నాయి. అని కట్ట కట్ట తీసుకోవాలి, ఒకటి రెండు పీస్ మొత్తం మొత్తం హోల్సేల్ షాప్ ఇది. ఇది చూడండి, అన్ని డిజైన్స్ వేరు వేరు ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి దీంట్లో. ఈ ఫ్లోర్ మొత్తం డైలీ వేరే. చూడండి, ఈ టైప్ డిజైన్ చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు స్పెషల్ దసరా స్పెషల్ మీకు కొత్త వెరైటీ వచ్చింది. ఇది చూడండి, ఈ టైప్ డిజైన్స్ చాలా మోడల్స్ ఉన్నాయి. ఇంకా మోడల్స్ వస్తూ ఉంటుంది. డైలీ హండ్రెడ్ హండ్రెడ్ ఫిఫ్టీ గట్టా వస్తుంది. ఇది చూడండి, నూట అరవై, నూట అరవైలో నెట్ రేట్ నూట అరవై రేట్ వస్తుంది. ఇది నో జిఎస్టీ. ఇవన్నీ ఫోర్ పీస్ మ్యాచింగ్ తీసుకోవాలి, కంపల్సరీ తీసుకోవాలి. ఈ సెక్షన్ మొత్తం డైలీ వేర్ శారీస్. చూడండి, చాలా మోడల్స్ ఉన్నాయి. ఇక్కడ మొత్తం ఆడు ఉంది. ఇది చూడండి, ఇది అని ఇప్పుడు వచ్చింది. ఇవి జారా అన్ని వెరైటీస్ ఉన్నాయి. జారా ఉన్నాయి, laser, georgette, chiffon, marble, all varieties ఉన్నాయి డైలీ వేర్లో. ఇది చూడండి, చాలా మోడల్స్ ఉన్నాయి. ఇది చూడండి, marble cloth, dust colour, fancy colours, silk cloth, ఇది షైనింగ్ క్లాత్ వస్తుంది. ఇది చూడండి, ఇది హార్ట్ షేప్, ఇది బాగా ట్రెండ్ ఇప్పుడు. ఇది స్మాల్ ప్రింట్, ఇది కూడా సూపర్ సేల్ ఇప్పుడు. దీన్ని ఇంకా మోడల్ డైలీ మీకు హండ్రెడ్ హండ్రెడ్ ఫిఫ్టీ గట్టా ఓపెన్ చేస్తా, మంచి వెరైటీ ఇస్తా. షాప్ విజిట్ చేయండి మీరు. ఇప్పుడు చూడండి, ఇది మేము ఇప్పుడు డోలా సిల్క్ సెక్షన్కి వచ్చింది. డోలాలు ఇది చూడండి, డోలాలు చాలా మోడల్స్ వచ్చింది. ఇప్పుడు కొత్త మోడల్ వచ్చింది. ఇది చూడండి, డిజిటల్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇవన్నీ షర్ట్ తీసుకోవాలి, సింగిల్ పీస్. ఇది చూడండి, పళ్ళు సారీస్ మొత్తం ఇటు డిజిటల్ ప్రింట్ వస్తుంది. కింద బోర్డు కూడా మీకు పట్టు బోర్డు వచ్చింది. దీనిలో ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయి, ఒక శాంపుల్ చూపిస్తాను. ఇది చూడండి, డోలా స్టార్టింగ్ రేట్ మీకు టూ సెవెంటీ నుంచి స్టార్టింగ్ రేట్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇవన్నీ కట్టా షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి, ఒక్కటి రెండు పీస్ ఇయరు. ఈ రోజు వచ్చింది స్టాక్. ఇది చూడండి, చాలా ఇప్పుడు దసరా స్పెషల్ ఐటమ్స్ వచ్చింది, మంచి మంచి వెరైటీ వచ్చింది చూడండి. ఇది డైలీ కొత్త వెరైటీ ఇస్తాం మీకు. మీరు షాప్ విజిట్ చేస్తే చాలా మంచిది, ఎందుకంటే అన్ని వెరైటీ చూపే కాలేదు. ఇది చూడండి, అన్ని చాలా మోడల్స్ ఉన్నాయి దీంట్లో. ఇది చూడండి, ఒక్కటి రెండు లేదు. ఈ మొత్తం ఫ్లోర్ చూడండి, ఈ మొత్తం ఫ్లోర్ డోలా సిల్క్ ఐటమ్స్ చాలా మోడల్స్ వచ్చింది. డైలీ కొత్త వెరైటీ వస్తూ ఉంటుంది. ఇప్పుడు మరి స్పెషల్ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, నో జిఎస్టీ. మరి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ దానికోసం ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్, లేకపోతే వేరే షాప్లో ఇక్కడ డిస్కౌంట్ లేదు, మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ దానికోసం మొత్తం వీడియో చూడండి, ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తా. ఏదో పోలేదు రిటర్న్ కూడా తీసుకుంటాం. షర్ట్ టు షర్ట్ ఉండాలి, నూట్ నీట్ కండిషన్ ఉండాలి. నమస్కారం అండి.
మీ బిజినెస్ కి సంబంధించిన వీడియోస్ ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నంబర్ని సంప్రదించండి.